రైట్ now మాజీ మంత్రి KTR మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
ఎదుర్కోక తప్పని పరిస్థితి. ఆ రోజు మీరు విద్యార్థులుగా 2009 నుంచి ముఖ్యంగా 2014 వరకు కదం దొక్కిన పద్ధతి, అందులో ముఖ్యంగా శ్రీకాంతాచారి నుంచి మొదలు పెడితే వందల వేల మంది పిల్లలు ఆ రోజు మరణించిన వారు, దెబ్బలు తిన్న వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు, జైళ్ళ పాలైన వాళ్ళు, వీరోచితంగా పోరాటాలు చేసిన వాళ్ళు, విద్యార్థి వీరులు ఎవరైతున్నారో మీ త్యాగం, మీ పోరాటం నిజంగా కూడా అనన్య సామాన్యం. ఎన్ని రకాలుగా కీర్తించినా, ఎన్ని రకాలుగా పొగిడినా తక్కువనే అవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రం మనం అనుకున్నట్టుగానే ఏర్పడ్డది. ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో పెద్దలు kcr గారి నాయకత్వంలో 10 ఏళ్ల పాటు మరి చాలా గొప్పగా అన్ని రంగాలతో పాటు విద్యా వ్యవస్థను కూడా బాగా చేసే ప్రయత్నం బలంగా మనం చేసినాం. అది గురుకుల పాఠశాలలు పెట్టడం అయితేనేమి, ప్రతి జిల్లాలో మరి ఆ గురుకుల పాఠశాలల్ని మళ్ళీ జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేయడం అయితేనేమి, బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడంలో అయితేనేమి, వాటితో పాటు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టడం అయితేనేమి, ఇట్లా ఎన్నో రకాలుగా విద్యారంగ విస్తృతికి, విద్యారంగ బాగుకు kcr గారు ప్రయత్నం చేసినారు. కానీ ఇవాళ కొంతమంది కావాలని రకరకాలుగా మరి గత 10 ఏళ్లలో విద్యారంగంలో ఏమీ జరగలేదన్నట్టుగా కొంతమంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు, అక్కడక్కడ విమర్శలు చేస్తూ ఉన్నారు. వీటిని తిప్పికొట్టవలసిన బాధ్యత పార్టీ మెయిన్ బాడీకి ఎంతుందో విద్యార్థులుగా మాకంటే ఎక్కువ ఈ బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ట్రెడిషనల్ ఫామ్స్లో అంటే సాంప్రదాయ పద్ధతుల్లో మాత్రమే కాకుండా కొంత వినూత్నంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పనిచేయాల్సిన బాధ్యత, పని మనందరం కూడా కలిసికట్టుగా కదలాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు చూసినట్టయితే 10,000 కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బాకీ పడి ఉన్నది. 10,000 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు. రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉన్నారు. రేపు టీసీలు ఇచ్చే టైంకు టీసీలు ఇవ్వకపోతే పిల్లలు కూడా ఆగమాగమైపోయి వాళ్ళ భవిష్యత్తు గందరగోళం పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుందాం. ప్రతి నియోజకవర్గంలో వచ్చే నెల డిసెంబర్ మొదటి వారంలో దీక్షా దివస్ తర్వాత ఒక పెద్ద కార్యక్రమం బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో వేలాది మంది విద్యార్థులను కదిలించే విధంగా తీసుకోవాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతాను. కేవలం ఫీజు రీయింబర్స్మెంట్ ఒకటే కాదు, రెండవ మాట కూడా మీరు గుర్తుపెట్టుకోండి. 1022 గురుకుల పాఠశాలలు kcr గారు మరి ఎంతో ప్రేమతో రాష్ట్రంలోని విద్యార్థుల కోసం, ముఖ్యంగా బలహీన వర్గాల విద్యార్థుల కోసం kcr గారు ఏర్పాటు చేస్తే, ఇవాళ ఆ విద్యార్థులు మరణించే దిశగా వారికి అన్నం పెట్టక, వారిని సరిగా చూసుకోక, ఇబ్బందుల పాలు చేసి, సరిగా మెయింటెనెన్స్ లేక ఆ ప్రాంగణాలు ఇవాళ పాము గరిచి చచ్చిపోయి కల్తీ ఆహారంతో మరణించి చివరికి ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి, దగ్గర దగ్గర 100 మంది పిల్లలు ఇప్పటికే గురుకులాల్లో మరణించిన పరిస్థితి మీ కళ్ళ ముంగటనే ఉన్నది.
గురుకులాల మీద మీరు బీఆర్ఎస్వి ఆధ్వర్యంలోనే బ్రహ్మాండంగా గురుకుల బాట అనే కార్యక్రమం మీరు చేసిన తర్వాత ప్రభుత్వంలో కొంత చలనం వచ్చింది, కొంత యాక్టింగ్ చేసినారు. మంత్రి గారు పోవాలా, ఎమ్మెల్యే గారు పోవాలా, అధికారులు పోవాలా అని ముఖ్యమంత్రి ఏదో చెప్పినట్టు వాళ్ళు పోయినట్టు 4 రోజులు యాక్టింగ్ చేసినారు. కానీ ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ లేదు. ఇంకేమైనా ఉంటే అధోగతి పాలైంది తప్ప ఇవాళ రాష్ట్రంలోని గురుకులాలు అధ్వానంగా మారిన విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ విషయంలో కూడా తప్పకుండా బీఆర్ఎస్వి కొంత పోరాటం చేయాలి, తప్పకుండా మనం క్రియాశీలంగా ముందుకు పోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. కానీ పోరాటాలు చేయడం ఒక ఎత్తు, వాటి గురించి మళ్ళీ ప్రజల్లోకి తీసుకొని పోవడం ఇంకొక ఎత్తు. తప్పకుండా మనం చైతన్యవంతంగా పనిచేయడంతో పాటుగా మరి పోరాటం చేసే విషయాన్ని కూడా కింది స్థాయి దాకా తీసుకొని పోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి పిల్లగాడి దగ్గర, మనోడి దగ్గర, తమ్ముడి దగ్గర మీ అందరికి ఫోన్లు ఉన్నాయి. ఫోన్లో మీరు అందరూ సోషల్ మీడియా చూస్తారని నాకు తెలుసు. కానీ చాలామంది యాక్టివ్గా లేరు. మన విద్యార్థి విభాగంలో నిజానికి అందరికంటే ఎక్కువ యాక్టివ్ ఉండాల్సింది మీరు. కానీ మీరు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు, అలా చూస్తున్నారు తప్ప మీరు చేస్తున్న పని చెప్పుకుంటలేరు. మీరు అందులో ఫోకస్ అయితేనే, అందులో చెప్పుకుంటేనే, ప్రతి అంశం మీద కంటెంపరీ పాలిటిక్స్లో మాట్లాడితేనే మీరు నాయకులుగా ఎదుగుతారు తప్ప లేకపోతే మరి కేవలం ప్రేక్షకులుగానే మిగిలిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థి ఎన్నికలు లేవు, విద్యార్థి సంఘాల ఎన్నికలు లేవు గతంలో ఉన్నట్టు. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు లాంటి నాయకులు వీళ్ళంతా కూడా విద్యార్థి ఉద్యమం నుంచి ఎదిగొచ్చిన నాయకులు. తమ్ముడు బాల్క సుమన్ కానీ, అట్లాగే జగదీష్ అన్న కానీ, ఇంకా చాలామంది విద్యార్థి రాజకీయాల్లోంచి విద్యార్థి దశలోనే రాజకీయాల్లో ఆనాడు సిద్ధార్థ కాలేజీలో అన్న కూడా మరి విద్యార్థి ఎన్నికల్లో పోటీపడ్డ నాయకులు. ఇట్లా ఆ రోజుల్లో ఎలక్షన్లు ఉండేవి కాబట్టి విద్యార్థి నాయకులు కూడా ఎదిగినారు. కానీ ఇప్పుడు లేవు, ఎన్నికలు లేవు. కాబట్టి మీరు మీ యాక్టివిజం ద్వారా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం ద్వారా, సొసైటీలో ఉన్న కొన్ని సమస్యలను ఎత్తి చూపడం ద్వారా తప్పకుండా ప్రజల దృష్టిని ఆకర్షించే అవకాశం మీకు ఉంటుంది. ఉదాహరణకి మీ భవిష్యత్తును, రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును తాకట్టు పెడుతూ రేవంత్ రెడ్డి గారు మొన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. నేను చిన్న మాట మీకు చెప్తే అర్థమవుతుంది, అర్థం చేసుకున్న తర్వాత దీన్ని మీరు విశ్లేషించవచ్చు, ఎట్లా ఎట్లా చెప్పాలో కూడా మీరు ఆలోచించవచ్చు. అంటే కంటెంపరీ ఇష్యూస్ మీద కూడా మీరు మాట్లాడాలి అని చెప్పడానికి మీకు ఈ విషయం చెప్తా ఉన్నాను. ప్రభుత్వము ఎప్పుడైనా, ఏ ప్రభుత్వమైనా, మన ప్రభుత్వం ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, టీడీపీ ఉన్నా, బీజేపీ ఉన్నా, ఎవరున్నా దేశంలో ఎక్కడ ఉన్నా ప్రభుత్వాలు వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగాలు కొంతమేరకు ఇవ్వగలుగుతాయి. ఆ తర్వాత సహజంగానే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు ఆహ్వానించి మరి మీరు తప్పకుండా ఉపాధి కల్పన లక్ష్యంగా పనిచేస్తాయి. ఏ ప్రభుత్వాలైనా పనిచేయక తప్పని పరిస్థితి ఉంటుంది. ఆ క్రమంలోనే ప్రభుత్వాల దగ్గరికి ఎవరైనా వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చి, సార్ మేము ఒక పరిశ్రమ పెట్టుకుంటాం, మాకు జాగా ఇవ్వండి, మాకు స్థలం ఇవ్వండి అంటే చాలా తక్కువ ధరకు, చాలా చాలా తక్కువ ధరకు, మార్కెట్లో కోటి రూపాయలు ఉంటే ఎకరం, అక్కడ వాళ్ళకి 5 లక్షలకో 10 లక్షలకో ఇచ్చి, ఎందుకు ఇస్తాం అట్లా ల్యాండు? ఒకటే ఒక్క కారణం, ఉద్యోగాలు ఇస్తారు, దీంతో పాటు ట్యాక్స్ వస్తే రెవెన్యూ వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ జరుగుతుంది అనే ఉద్దేశంతోనే ల్యాండ్స్ ఇస్తాం. ప్రతి ప్రభుత్వం చేస్తుంది ఆ పని. దేశంలో కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, మనం చేస్తాం, అందరం చేస్తాం. అట్లా గత 50-60 సంవత్సరాలుగా హైదరాబాద్ మహానగరంలో 21 పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి హైదరాబాద్ మహానగరంలో. ఓఆర్ఆర్ లోపల, ఓఆర్ఆర్ కొద్దిగా బయట 21 పారిశ్రామిక వాడలు. ఇప్పుడు జీడిమెట్ల, మల్లాపూరు, నాచారము, కాటేదాను, అట్లాగే మన బాల్నగరు, ఇట్లా చాలా ఇండస్ట్రియల్ ఏరియాస్, పారిశ్రామిక వాడలు ఏర్పడ్డాయి. పారిశ్రామిక వాడలు మొత్తం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అంటే రెవెన్యూ భూములు, ప్రజల భూములు తీసుకొని, రాష్ట్రం సంపద తీసుకొని చాలా తక్కువ ధర, కోటి రూపాయలు ఉండే కాడ 5 లక్షలకు 10 లక్షలకు అంటే 5% 10% మార్కెట్ రేట్ మీద ఇచ్చేసి మీరు ఉపాధి కల్పన చేయండి అని చెప్పి పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలు మరి భూములు ఇచ్చినాయి. సరే, భూములు ఇచ్చినాయి. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? ఆ భూములు నగరం విస్తరించిన కొద్దీ నగరం మధ్యలోకి వచ్చినాయి, నగరం విస్తరిస్తూ పోయింది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న స్కామ్ ఎంత పెద్దది అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మన ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను పరిశ్రమల మంత్రిగా పనిచేసిన, మున్సిపల్ మంత్రిగా పనిచేసిన. నా దగ్గరికి కొంతమంది వచ్చినారు, అన్న మాకు 10 ఎకరాల భూమి ఉంది నాచారంలో, దీన్ని మీరు మాకు లైసెన్స్ ఇవ్వండి, పర్మిషన్ ఇవ్వండి, ఈ 10 ఎకరాలు నేను అపార్ట్మెంట్ కట్టుకుంటా, మాల్ కట్టుకుంటా అంటాడు. అంటే నేను అన్నా, నీకు 10 ఎకరాలు ఎందుకు ఇచ్చింది ప్రభుత్వం అని అడిగాను. ఇండస్ట్రీ పెట్టమని ఇచ్చింది. మరి ఇండస్ట్రీ పెట్టమని ఇస్తే ఇండస్ట్రీ నడుపు, నడుస్తలేదన్నా ఏం చేయాలి, మొత్తం నగరం మధ్యలోకి వచ్చింది కదా అంటే నేను నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ నడుపు. పొల్యూటింగ్ ఇండస్ట్రీ అయితే ప్రజలు అబ్జెక్షన్ పెడతారు, కానీ నాన్ పొల్యూటింగ్ ఇండస్ట్రీ నడుపు, IT పెట్టు, వద్దంటలేను కదా, IT పట్టుకో అంటే అట్లెట్లా నేను అపార్ట్మెంట్లు కట్టుకుంటా, నేను మొత్తం మాల్ కట్టుకుంటా, నా కుటుంబానికి మొత్తం పైసలు వేసుకొని పోతా నేను. మరి నీకు 5 లక్షలకు 10 లక్షలు ఇచ్చి, 10 లక్షలకు ఎకరం ఇచ్చి ఇలా నువ్వు మొత్తం అమ్ముకొని పోతా అంటే మరి ఈ ప్రజల సొమ్ము ఇది, నీ సొమ్ము కాదు నా సొమ్ము కాదు, అట్లెట్లు ఇస్తాం ఇయ్యా అని చెప్పిన. ఇయ్యకపోగా నేను ఒక పాలసీ తీసుకొచ్చిన ఆనాడు మంత్రిగా, గ్రిడ్ పాలసీ అని తెచ్చిన. గ్రిడ్ అంటే ఏంది? Growth in dispersion. IT అనేది మొత్తం ఇక్కడనే వస్తున్నది పశ్చిమ హైదరాబాద్లో, దీన్ని అన్ని వైపులా విస్తరించాలి, దక్షిణం వైపు అట్లాగే ఉత్తరం వైపు తూర్పు వైపు కూడా విస్తరించాలని చెప్పి గ్రిడ్ పాలసీ అని తెచ్చి ఎక్కడెక్కడైతే ఇట్లాంటి పారిశ్రామిక వాడలు ఉన్నాయో వాళ్ళకి మనం ఏం చెప్పినాం, పాలసీ 50% IT కట్టండి, మిగతా 50%లో ఆ IT వాళ్ళకే సరిపడా అపార్ట్మెంట్లు ఇతరత్రా కట్టుకోండి, ఇబ్బంది లేదు, కానీ 50% కట్టండి అని చెప్పి ఇచ్చినాం. దీనికి స్ఫూర్తి ఏంది అంటే బాంబేలో కూడా ఇట్లే అయింది. ముంబైలో మిల్స్ వచ్చినాయి, టెక్స్టైల్ మిల్స్, కమలా మిల్స్ అని, ఫీనిక్స్ మిల్స్ అని పెద్ద పెద్ద మిల్స్ వచ్చినాయి, 100 ఎకరాలు 150 ఎకరాలు. తర్వాత తర్వాత కాలక్రమేణా అవన్నీ నగరం మధ్యలోకి వచ్చినాయి. మధ్యలోకి వస్తే వాళ్ళు కూడా ఇట్లా పోయి గవర్నమెంట్ అడిగింది. అప్పుడున్న గవర్నమెంట్ ఏమన్నది, 50% ల్యాండ్ మీరు రెంట్కి ఇచ్చేయండి ప్రభుత్వానికి, ఎందుకంటే వాల్యుబుల్ ల్యాండ్ అయింది, వేల కోట్ల రూపాయలు అయింది, కాబట్టి మిగతా 50%లో మీరు మళ్ళీ పరిశ్రమలు నాన్ పొల్యూటింగ్ కానీ ఇంకా ఇతరత్ర కానీ చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చినారు. ఇట్లా మనం 10 ఏళ్ళు ప్రజల సొమ్మును కాపాడినాం. హైదరాబాద్లో ఈ 21 పారిశ్రామిక వాడల్లో దగ్గర దగ్గర 9300 ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. హైదరాబాద్లో ఇవాళ మీరు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ చూసినారు, ఇంచు జాగలేదు.
దేనికి? ఒక శ్మశాన వాటికకు జాగలేదు, పేదవాడికి ఇల్లు కడదామంటే జాగలేదు, ఒక పార్కు కడదామంటే జాగలేదు. హైదరాబాద్ పార్కింగ్కే జాగలేదు, పార్కుకు జాగ ఇక్కడ పార్కింగ్కే జాగలేదు. ఇప్పుడు మన ఇంటి ముంగట ఇక్కడ అటు ఇటు రంగు మొత్తం జామ్ అయిపోతుంది, ఎందుకంటే పార్కింగ్ జాగలేదు. ఇట్లాంటి పరిస్థితి. అంటే నీకు చచ్చిపోతే బొంద పెడేందుకు జాగలేదు, పుడితే దవాఖానాలు లేవు, వాటికి జాగా దిక్కు లేదు. ఆఖరికి ప్రభుత్వం టిమ్స్ హాస్పిటల్ కట్టాలంటే మార్కెట్ స్థలం తీసుకున్నాం మనం. కొత్తపేటలో గడ్డెనార మార్కెట్ ఉంటే మార్కెట్ స్థలం తీసుకుని వాళ్ళకు ఇంకో జాగా మార్కెట్ ఇచ్చి ఆడ మనం హాస్పిటల్ కడుతున్నాం. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు 2 ఏళ్ళలో ఒకటి కట్టలే ఎవరు వీళ్ళు వచ్చినాక. మనం 1,00,000 కట్టినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో, వీళ్ళు ఒక్కటి కట్టలే. ఎందుకు కట్టరాయా అంటే జాగలేదు కదా అని మాట్లాడతారు. సో నీకు పార్కుకు జాగలేదు, పార్కింగ్కు జాగలేదు, బొంద పెట్టేందుకు జాగలేదు, ఇల్లు కట్టేందుకు జాగలేదు. మరి ఆ 9,300 ఎకరాలల్లా ప్రభుత్వాన్ని వీళ్ళు పోయి అడిగింది ఇండస్ట్రియలిస్టులు, మనల్ని అడిగినట్టే పైరవికారులు వాళ్ళని కూడా అడిగింది, మాది మాకు ఇచ్చేయండి, మేము మంచిగా మా తండ్రులు మా తండ్రులకు వచ్చింది గవర్నమెంట్ నుంచి ఆస్తి, ప్రభుత్వం అడ్డికి పావు షేర్కి ఇచ్చింది, ఆ రోజు కోటి రూపాయలు విలువ చేసేది 5 లక్షలకి ఇచ్చింది. ఇప్పుడు మేము మొత్తం అపార్ట్మెంట్లు కట్టుకుంటాం, మాల్స్ కట్టుకుంటాం, అమ్ముకుంటాం, మొత్తం మేమే సంపాదించుకుంటాం అంటే రేవంత్ రెడ్డి గారు, ఆయన అనుయాయులు, ఆయన అన్నదమ్ములు మంచిగా వీళ్ళందరితో ఒప్పందాలు చేసుకున్నారు. గత 4-5 నెలల్లో ఒప్పందాలు చేసుకొని ఇవాళ మొత్తం దోపిడీకి తెరలేపిండు. మీకు చిన్న లెక్క చెప్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద దోపిడీ ఇది. ఎంత పెద్ద దోపిడీ అంటే ఇప్పుడు మీరు ఇటుకెళ్ళి సీదా స్ట్రైట్గా కావాలంటే బాలనగర్ పోండి. బాలనగర్ అంటే కూకట్పల్లి మంచిగా మంచిగా మధ్యలో ఉంటుంది, సిటీ మధ్యలో. బాలనగర్లో ఇవాళ మార్కెట్ వాల్యూ 1,50,000 రూపాయలు ఉంటుంది గజం. ఒక గజం 1,50,000 అంటే దాదాపు ఒక ఎకరం అంటే ఎంత, 4,850 గజాలు. అంటే ఒక్కొక్క ఎకరం అక్కడ 70 కోట్లు, 70-72 కోట్లు ఉంటుంది. ఇవాళ అది మార్కెట్ వాల్యూ. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందాడా? 30,000 ఉంది. 1,50,000 మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ 30,000. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు ఇరికైనా, రిజిస్ట్రేషన్లో 30% కడితే చాలట, నీకు మొత్తం ఇచ్చేస్తాం. అంటే 1,50,000 గజం ఉన్న ఒక స్థలం, 30,000 రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న స్థలం, 10,000 కడితే చాలు మొత్తం ఎకరం ఇచ్చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. 10,000 గజంకి కడితే చాలు. 4,850, 72 కోట్ల స్థలాన్ని ఎంతకిస్తున్నాడు?
10,000, 4,800 అంటే 10,000.
అట్లా ఆ లెవెల్లో ఇవాళ త్రో అవే ప్రైస్కి ఇస్తున్నాడు. దానిలో వెనకాల ఉన్న మతలబ్ ఏంది? వీళ్ళ మనుషులే మొత్తం ఒప్పందాలు చేసుకుంటారు. రాబోయే 10-15 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ఆయన మన్మడు వాళ్ళ మునిమన్మడు పుట్టేదాకా బ్రహ్మాండంగా సంపాదించుకోవాలన్నది ఆలోచన. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 9,300 ఎకరాలు అంటే హైదరాబాద్లో ఎక్కడ పోయినా మీరు ఈరోజు 50 కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు ఎకరం. 40-50 కోట్లకైతే ఎక్కడ తక్కువ లేదు. 40 కోట్లు వేసుకుంటే 9,300 ఇంటూ 40 అంటే ఎంత? దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు. 50 కోట్లు వేసుకుంటే ఒక ఎకరం 9,300 అంటే దగ్గర దగ్గర 4,60,000 కోట్ల నుంచి 5 లక్షల కోట్లు. సో ఈ చిన్న